Hi guys, నమస్తే. అందరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా ఇంకా, సో మన నాలుక ఊరుకోవట్లేదు, ఏదో ఒకటి ఘాటుగానో ఇట్లా కౌసుకూర తినాలనిపిస్తుండే. అందుకే చికెన్ షాప్కి పోయినా, మంచిగా కాల్చిన చికెన్ తీసుకొని వచ్చిన. బాయిలర్ కోడినే కాల్చిన ఉండే, సో కాల్చిన చికెన్ తీసుకొని వచ్చిన. ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం, ఓకేనా? మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లో ఒక మంచి ఫ్లేవర్ రైస్ చేసుకుందాము. ఫ్లేవర్ రైస్ అంటే మరి పులావ్ టైప్ ఏం కాదు, నార్మల్గా మసాలా దినుసులు వేసేసుకొని గరం మసాలా అవి, ఓన్లీ కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా, అన్నీ వేసి ఏముంటే వీటితోనే ఈరోజు ఒక మంచి ఫ్లేవర్ రైస్ చేసేసుకొని హ్యాపీగా తిందాం. మంచి వాతావరణం చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది. వర్షం అంటే తుప్పుడు తుప్పుడు అంతా చల్లగా ఉంది కదా, ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి కూడా పడుతూనే ఉంది ఇంకా. సో అందుకని చెప్పి మంచిగా చికెన్ తెచ్చినాం కదా, ఇంకా కాల్చుకొని తీసుకొని వచ్చి ఉండే మంచిగా తిందాం ఇంకా, ఓకేనా? చేసుకొని. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము మరి. సో చూస్తున్నారు కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఈరోజు స్పెషల్ కసూరి మేతి అండ్ ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కారము. అండ్ ఈ కారం ఏం డబ్బాలు ఎందుకు ఉందంటే మన ఇంట్లో ఏం చేస్తారంటే ఉప్పు కలిపి పెట్టేస్తారు, నాకు అట్లా నచ్చదు. సో సపరేట్గా నేను తీసి పెట్టేసుకుంటా, ఉప్పు లేని కారం ఇది. So salt. So ఈరోజు ఏంటంటే మనం వేస్తున్న గరం మసాలా వేస్తాం కదా రెగ్యులర్గా, దాంతోపాటు బాద్షా గరం మసాలా చికెన్ది ఇది. సో మన ఇంట్లో రెగ్యులర్గా వాడే గరం మసాలా ఇది. సో ఇది పరిస్థితి గరం మసాలాలకు సంబంధించి అండ్ మన చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. సో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదామా ఇంకా. సో చికెన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అక్క ట్రై చేసేస్తుంది, నేను చెప్తా ఉంటా, ఆమె చేస్తూ ఉంటుంది. ఆమె కూడా తెలుసు కొన్ని, అంటే ఈరోజు కొద్దిగా మసాలా చేంజ్ చేసేసినాం కదా దాన్ని, అందుకే కొద్దిగా చెప్తా ఉంటా, ఆమె చేస్తుంది. సో స్టవ్ వెలిగించేసుకుందాం మరి, ఓకేనా? చలో వెలిగించు స్టవ్. చలో గిన్నె వేడైపోయింది, ఇంకా మనం ఆయిల్ వేసేసుకుందాము, ఓకేనా? ఆయిల్ మీరు ఇది కాల్చిన చికెన్ కదా, తోలుతో ఉంది కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. లేదు మేము ఆయిల్ ఎక్కువ తింటామంటే మీ ఇష్టం, మీకు కావాల్సినంత వేసుకోండి. నేను మాత్రం కొద్దిగా చూసి వేస్తాను, ఎందుకంటే చికెన్ స్కిన్లో ఆయిల్ కూడా వచ్చేస్తుంది కదా, దానికి మంచిగా ఫ్యాట్ కూడా ఉంది చికెన్ది. సో మనకు ఆయిల్ ఎక్కువనే వచ్చేస్తుంది ఆ చికెన్ నుంచి. సో సరే కొద్దిగా నేను రెగ్యులర్గా అయితే నాలుగు గరిటెల నుంచి ఐదు గరిటెలు వేసుకుంటే, ఇప్పుడు మాత్రం ఒక మూడు గంటలు వేసి ఉంటా, అంతకుమించి ఎక్కువ వేయలేదు.
అంటే అంటే చికెన్ క్వాంటిటీ కూడా చూసుకోవాలి.
చికెన్ వన్ కేజీ తీసుకొచ్చిన నేను, దానికి సంబంధించి ఒక మూడు కే మూడు గరిటెలు వేసుకున్నా, ఎక్కువ వేసుకోలే. మళ్ళీ చికెన్లో వచ్చేస్తుంది కదా, కొందరు ఆయిల్ ఎక్కువ అయింది అంటారు కాబట్టి ఇంకా ఎవరు లేరు ఈడ మనం తప్ప. చల్ ఇంకా ఆయిల్ వేడయింది, మనము నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుందాం.
ఎక్కువ ఆర్భాటం లేకుండా ఇంట్లో మనకు ఏమైతే అందుబాటులో ఉన్నాయో వాటితోనే చేసేస్తున్నాం ప్రస్తుతానికి. మంచిగా ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం, ఓకేనా? సో ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయిపోయినాయి. ఇంకా చూడండి, చూస్తారు కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ మనం అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసేసుకుందాం. సో నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ ఇదిగో వేసే, ఇంకా ఫ్రెష్గా నోరు ఉన్నది మంచిగా, ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది కదా ఫ్రెష్గా ఉంటాయి. సో నెక్స్ట్ పసుపు, కొద్దిగా పసుపు చూసి వేసుకోండి, ఎందుకంటే వాళ్ళు చికెన్ కాల్చేటప్పుడు పసుపు పెడతారు కదా, పసుపు పెట్టి కడుగుతారు కదా.
హ్మ్.
సో మనము ఇక్కడ కూరలు వేసుకునేటప్పుడు చికెన్ చికెన్లో ఉంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి, ఓకేనా? మళ్ళీ ఎక్కువ వేసుకున్నాం అనుకో చేదైపోతుంది.
అంటే మనం కా కాల్చిన చికెన్ తెచ్చినాం కాబట్టి
సో ఇదేంటంటే కొత్తిమీర కాడలతో తీసిన నేను, మామూలుగా ఆకులు ఉంటుంది కదా, అట్లా కాకుండా ఈ కాడలు వేసుకో పోపులు వేసుకుందాము, మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ బాగా వస్తుంది అని చెప్పి ఈ కాడలతో ఉన్న కొత్తిమీరని కోసి పెట్టేసుకున్నా. ఇప్పుడు వేసేసుకుందాం. ఇంకా నూనెలో వేగితే మంచిగా అనిపిస్తుంది ఇది. మళ్ళీ లాస్ట్లో ఆకులతో ఉన్నది పైన ఫ్రై అయిపోయినాక చల్లుకుంటారు కదా, అట్లా చల్లుకుందాం. మరి మంచిగా వేగాలి అల్లం ఎల్లిగడ్డ అవన్నీ కలిపి మంచిగా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసుకుందాం నెక్స్ట్. సో మంచిగా అల్లం ఎల్లిగడ్డ వేగింది, అల్లం ఎల్లిగడ్డ ఇంకో చూడండి,
మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇంకో ఇట్లా చూడండి, ఇట్లా వేగింది కదా. సో వేగిన తర్వాత ఇంకేం చేస్తాం, మనం చికెన్ కడిగి పెట్టేసుకున్నాం కదా ఫుల్గా, చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ని ఇంకా అందులో వేసేసుకోవాలి. చలో వేసేసి చికెన్ వేసి, అది చూసిరా నీళ్ళు లేకుండా మొత్తం నేను ఇట్లా జాలీలా ఉన్నా కదా దాంట్లో వేసేసిన, వాటర్ లేకుండా ఫ్రై చేసుకుందామని చెప్పి అట్లా అదే వేసుకొని మంచిగా కలుపుకోవడమే. ఇంకా స్టవ్ మాత్రం పెద్దగానే పెట్టాలి, ఎందుకంటే చికెన్ వేసిన తర్వాత మనం స్టవ్ చిన్నగా చేసినాం అనుకోండి మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతుంది. మనం వాటర్ వద్దనుకున్నాం కదా, ఫ్రైలా కావాలనుకున్నాం కదా, సో అందుకే పొయ్యి ఎక్కువ పెట్టుకోవాలి కాస్త. సో చూస్తారు కదా చికెన్ చూడండి ఇట్లా అయింది కదా, మంచిగా నూనెలో అట్లా ఫ్రై చేయాలి ఫస్ట్.
ఫ్రై అవుతుంది.
సో చెప్పడం మర్చిపోయినా మీకు, నేను కూడా మర్చిపోయినా. ఈ టైంలో కొద్దిగా కొబ్బరి యాడ్ చేసుకుందాం.
ఎక్కువ కాదు, కొద్దిగా. మీరు చికెన్ ఎంత తెచ్చుకుంటారో దాన్ని బట్టి కొబ్బరి యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోండి, వద్దు ఎక్కువ యాడ్ చేసుకోకండి. సరే, అలా కలిపి మంచిగా కాస్త ఇప్పుడే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఇంకా చూసేసుకోండి, రైస్లో కూడా మనం ఉప్పు వేస్తాం కాబట్టి కొద్దిగా చూసుకోండి. ఇక నేను చేయితో ఎందుకు వేసినా అంటే మనకు అలవాటు, నాకు చేయితో వేస్తేనే వేసినట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పి చేయితోనే వేసిన. ఇంకా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇక గరిటెతో కలిపి ఏం కాదు, లే ఏం కాదు కలుపు.
కొంచెం ఇప్పటిదాకానే కలిపినాం కదా, ఏం కాదులే, కల్ అది కలిసిపోయి
చూసిరా ఎంత మంచి కలర్ వచ్చింది తెలుసా, ముక్కలు మంచిగా ఎగిపోయినాయి చూడండి. సో స్టవ్ మాత్రం మీరు ఎక్కువనే పొయ్యి ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ చిన్నగా పెట్టుకున్నారు అనుకో కొద్దిగా వాటర్ వస్తుంది. సో అందుకని స్టవ్ కొద్దిగా ఎక్కువనే పెట్టుకొని చేసుకోవాలి, ఓకేనా. కొద్దిగా మంచిగా ఉప్పులో ఉడకనిద్దాం. ఇంకా మనము కొబ్బరి కూడా వేసినాం కదా, మంచిగా ఉడకబెడదాం. ఇంకా మూత పెట్టుకోవద్దు అస్సలు, ఓకేనా, మర్చిపోవద్దు, మూత అస్సలు పెట్టుకోవద్దు, ఫ్రై కాబట్టి మూతలు పెట్టుకోవద్దు. సో అట్లా మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే కింద మాడిపోతుంది, అడగంటుతుంది కదా. సో అట్లా కలుపుకోవాలి మధ్య మధ్యలో కలిపి మళ్ళీ అట్లా పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం, ఓకేనా. తర్వాత కారం యాడ్ చేసుకుందాం ఇంకా. సో చికెన్ మంచిగా నూనెలో ఉడికింది, ఉప్పు నూనెలో ఉడికింది. ఇక నెక్స్ట్ కారం యాడ్ చేసుకుందాం. సో కారం మరీ స్పైసీగా వేసుకోకండి, ఇది ఫ్రై కదా, మీడియం వేసుకోవాలి, బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చికెన్ తోలుతో ఉన్నది, కొద్దిగా కారము తక్కువ వేసుకుందామని అనిపించింది నాకైతే. మీకు ఇష్టం, మీరు కారం తింటా అంటే కారం వేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం తెచ్చుకున్న బాద్షా మసాలా, ఇంకా మన ఇంట్లో నూరుకున్నాం కదా రెగ్యులర్గా గరం మసాలా, కొద్దిగా అది వేసుకుందాం, ఓకేనా. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇంకా మనం దీన్ని ఏం చేసినామంటే కసూరి మేతిని పెంక మీద కొద్దిగా పచ్చి పచ్చిది కాకుండా వేయించినాం అన్నట్టు కసూరి మేతి. ఇంకా ఇప్పుడు అది వేసేసుకుందాం, ఇలా చేతితో ఇట్లా రబ్ చేసుకుంటూ వేసుకుందాం.
ఆయిల్లోనే
ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా కారము అన్ని మసాలాలు కూడా అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక అందులో చిన్నగా మంచిగా మెల్లమెల్లగా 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 షోర్వాలాగా వచ్చేస్తుంది, గ్రేవీ అదే వచ్చేస్తుంది సిమ్లో పెట్టేసుకుంటే. సో మంచిగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లనే ఫుల్గా సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ముక్కలకు ఆ కారము మసాలాలు అన్నీ పడతాయి, సూపర్ టేస్ట్ అవుతుంది ఇంకా.
సాల్ట్ సరిపోని వేసినావా?
సో మూత పెట్టేసుకుంటున్నా, ఇంకా సిమ్లో పెట్టేసిన స్టవ్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పొయ్యి మీద ఫ్లేవర్ రైస్ చేసేసుకుందాం, ఓకేనా. అంతలోపు అది ఉడుకుతూ ఉంటుంది. సో రైస్ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాం కదా. సో రైస్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనము ఇప్పుడు చూద్దాం, ఓకేనా. సో ఆయిల్, ఈ ఆయిల్ బదులు సారీ నేను నెయ్యి వేస్తాను ఇక్కడ రైస్కి. అండ్ అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్
కరివేపాకు.
గరం మసాలా, కరివేపాకు, అంతే. ఇంకా వేరే ఏం వేయ, ఇంకా వేరే ఇంకేం వేయదు. మన దగ్గర ఉన్నాయి నార్మల్గా అట్లా ఉట్టి రైస్ కాకుండా అట్లా ఫ్లేవర్ రైస్ ఎందుకో చేయించుకో చేసుకోవాలనిపించి అట్లా ట్రై చేస్తున్నా, అంతే. సో స్టార్ట్ చేసేద్దామా మరి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా. సో మళ్ళీ రైస్ పెట్టుకుంటామని చెప్పి చికెన్ కూడా చూసుకుంటుండాలి, మధ్య మధ్యలో చూసి చికెన్ ఎట్లుందో చూసి కలుపుకోవాలి. సో ఓకేనా, మళ్ళీ మర్చిపోవద్దు. మర్చిపోయినాం అనుకోండి కింద అడుగంటిపోతుంది కదా. ఎక్కువ గట్టిగా కలపకుండా చిన్నగా కలుపుకోండి, ముక్కలు విడిపోతాయి. అలా కలుపుకున్నాం కదా, ఇంకా మంచిగా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం, ఓకేనా. సో గిన్నె వేడెక్కింది, ఇంకా నెయ్యి వేసుకుందాం, ఓకేనా.
మొత్తం నెయ్యి వేద్దామా, ఆయిల్ వేద్దామా?
మొత్తం నెయ్యి వేసి చా నెయ్యి వేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ మసాలాలు వేసుకుందాం, పచ్చిమిర్చి మసాలాలు. సో నేను నెయ్యి వే వేడైపోయింది కదా, మసాలాలు వేసేస్తున్నాం. వేసే అవి కూడా వేసేసి పచ్చిమిర్చి.
ఆనియన్,
ఓకే అంతే. ఇంకా నెక్స్ట్ అవి వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి, అంతే. ఇంకా సో పచ్చిమిర్చి కూడా మంచిగా వేగినాయి కదా, నెక్స్ట్ కరివేపాకు
కరివేపాకు.
మన దగ్గర ఉన్నాయి కాబట్టి వేసేసినాం, మీ దగ్గర లేకుండా లైట్ తీసుకోండి, అట్లా ఏదో ఫ్లేవర్ అంతే. మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకుందాం ఇంకా. సో కొత్తిమీర నెక్స్ట్, నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
చాలు, మంచిగా ఎర్రగా వేగేదాకా చూసుకోవాలి. సో అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేగిందనుకో, ఇక తర్వాత వాటర్ వేసుకోవచ్చు, లేదా రైస్ వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. మామూలుగా కొందరు రైస్ వేస్తారు ఈ టైంలో, వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని వాటర్ వేసి మసిలిన తర్వాత మళ్ళీ మనము రైస్ వేసుకోవచ్చు. అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసుకోండి. సో మంచిగా మసాలాలు అయిపోయినాయి, నేను రైస్ వేస్తున్నా. మంచిగా రైస్ ఆ నెయ్యిలో మొత్తం కలపాలి అన్నిట్లల్లా. ఆయిల్ పట్టుకొని మంచిగా పొడి పొడి వచ్చేస్తుంది. రైస్ కూడా మంచి పొడుగ్గా వస్తుంది, మస్తు ఉంటుంది ఇంకా టేస్ట్. కలిపి కాస్త మంచిగా ఆ రైస్కి మొత్తం ఆ రైస్కి అంతా ఆయిల్ పట్టుకునేటట్టుగా మంచిగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత వాటర్ వేసేసుకుందాం. చికెన్ కూడా చూసుకోవాలి కదా, చూసిరా వాటర్ ఎట్లా వచ్చింది అట్లా.
వాటర్ వచ్చేసి
ఇక్కడ రైస్ కూడా అవుతుంది, ఇక్కడ చికెన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు అట్లా మంచిగా ఉడకబెడదాం. మరీ స్లో స్లిమ్లో ఉడకబెడదాం ఇంకా ఈసారి. ఇలా కింద అడగండినట్టు ఉంది కదా, అది అది మస్తు టేస్ట్ ఉంటుంది. ఆ ముక్కలకే పట్టియాలి దాన్ని, ఓకేనా? అరే మాడిపోయింది అని అనుకోవద్దు, దాంతోనే టేస్ట్ చికెన్కి. అందులో మనం కాల్చిన కోడి తెచ్చినాం, ఇంకా సూపర్ ఉంటుంది అది. ఆ చూస్తుంటే నోరీలో నోట్లో ఊరీలు వస్తున్నాయి, వాటర్ వచ్చేస్తుంది నాకైతే.
అలా కొన్ని చిట్టి ముత్యాలు ఉన్నట్టుండేరా, ఎటు దాక్కుతున్నాయి అవి?
సో రైస్లో నీళ్ళు వేసుకున్నాం కదా, ఇంకా సో మూత పెట్టేసుకుందాం, దమ్ పెట్టేసుకుందాం.
ఎడిట్ల
ఇంకా మధ్య మధ్యలో రైస్ కూడా చూస్తూ ఉండాలి, లేదనుకో మా అడుగంటిపోతుంది కదా. సో చూసి కలుపుకొని పెట్టేసుకుందాం. లాస్ట్లో మొత్తం వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఒక మూడు నిమిషాలు దమ్ పెట్టేసుకున్నామంటే ఖతం, రైస్ కూడా అయిపోతుంది. ఇక వేడి వేడి చికెన్లో మంచి ఫ్లేవర్ రైస్ వేసుకొని తింటే అరే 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 సూపర్ టేస్ట్ పోయింది. ఇంకా మళ్ళీ వాతావరణం కూడా చల్లగా ఉన్నది, వర్షం పడుతుంది కదా, నోరు ఊరుకోవట్లేదు, ఏదో ఒకటి నాన్ వెజ్ కోరుకుంటూ ఉంది, అందుకని చెప్పి తీసుకొని వచ్చిన ఆగలేక. సో రైస్ అవుతుంది, ఇంకా మనము చికెన్ ఎట్లుందో చూసుకుందాం ఒకసారి, ఓకేనా? ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో అయిపోయింది, ఉడికింది చికెన్. ఒకసారి చూద్దాం కలుపుకొని.
అయిపోయింది ఆల్రెడీ చికెన్. చూస్తారా, ఇదిగోండి మంచిగా వచ్చింది కదా, గ్రేవీ దాంట్లో నుంచే వచ్చేసింది చూసిరా. సో కావాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కాల్చిన చికెన్ కదా, వాటర్ వేసుకుంటే అంత మంచిగా అనిపించదు అనిపించింది, అందుకే నేను ఫ్రై చేసేసిన. సో ఏంటంటే కాల్చుకున్నప్పుడు ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అదే నాటుకోడి అనుకోండి పులుసు పెట్టుకోవాలి, సూపర్ ఉంటుంది ఇంకా. సో చికెన్ ఇంకా రెడీ అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ చేసేసి మంచిగా అట్లా పెట్టేసుకున్నాం. సో రైస్ చూసుకోవాలి కదా, ఇంకా రైస్ ఎట్లుందో చూద్దాం ఒకసారి. చూసిరుగా మంచిగా ఉడుకుతుంది, ఒకసారి కలుపు అట్లా మధ్య మధ్యలో అట్లా కలుపుకుంటూ ఉండాలి ఇక. సో మళ్ళీ ఒకసారి చూసుకుందాము, ఎందుకంటే దగ్గరికి అయిపోయి ఉండగా సార్, ఒకసారి చూసుకొని ఇంకో చూడండి ఇట్లా అయింది కదా.
వాటర్ తగ్గించి పెట్టాలి.
ఇప్పుడు ఒకసారి కలిపి కాస్త పోయి సిమ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది ఇక, అంతే. ఇంకా నెక్స్ట్ కాస్త సిమ్లో పెట్టుకుందాము. రైస్ చూడండి, ఒకవేళ మీకు ఈ టైంలో వాటర్ తక్కువ అయిపోయిందేమో, రైస్ ఉడకదేమో అనుకుంటే ఒకసారి చూసుకోవాలి మీరు అట్లా.
సిమ్ములో పెట్టాలి.
సో ఇప్పుడు మనం చిన్న సిమ్లో పెట్టేసుకొని
ఈ సిమ్ములో పెట్టాలి. ఈ సిమ్ము కంటే.
సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేసినాం అనుకోండి. సో మంచిగా రైస్ ఫ్లేవర్ రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ తల కూడా ఇంకా ఆగేది ఏం లేదు, ఇక ఆల్రెడీ ఆకలి అవుతుంది ఫుల్గా, మంచిగా ఎంజాయ్ చేసుకుందాం, ఓకేనా. సో రైస్ దమ్ పెట్టేసినాం కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా చూద్దాం ఎట్లున్నది అనేది, టేస్ట్ ఎట్లా అయిందో చెప్తా, ఓకేనా.
వస్తానమ్మా.
సో రెడీ అయిపోయింది అన్నం కూడా, మనం టేస్ట్ చేసి చెప్దాం ఇంకా, ఓకేనా. మంచిగా అయిపోయింది రైస్.
అవునమ్మా. సర్లే, ఇంటికి ఆ భగవంతుడే ఉన్నాడు. ముందు అశోక్లోనే పెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి.
చికెన్
ఏంట్రా ఎందుకు పూర్తి లేకుండా వచ్చేయమన్నావు? ఇక్కడ పెళ్లి పని పూర్తి అయిపోతుందని.
చికెన్
మా నాన్న లండన్ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుని చివరకు లండన్ నుంచి తిరిగి వచ్చిన తెలుగు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. I born for this. అందుకే ఇంగ్లీష్ బాగా తెలుసు. నీ లైఫ్ నీ వైఫ్ ఇద్దరూ బాగుండాలి. Wish you happy married life. It's okay.
కాలుతుంది బాగా.
భలే టేస్ట్ ఉంది, మంచిగా ఉంది నిజంగా. మీరు కూడా ఇట్లా చేసుకుని తినండి, సూపర్ టేస్ట్ ఉంది నిజంగా. సో ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా, ఓకేనా? మన ఛానల్ని షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, ఓకేనా? Bye bye, take care.